అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump H1B వీసాల రుసుము పెంపు విషయంలో ఆయన యూటర్న్ చేసుకోబోతున్నారని, అందులో భాగంగానే విదేశీ ఉద్యోగుల వల్లే విజయం సాధ్యమవుతోంది అంటూ ఆయన సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం,
నమస్తే అండి.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump H1B వీసాల పెంపు అంటే రుసుము పెంపు విషయంలో ఇప్పుడు ఆయన యూటర్న్ చేసుకునేందుకు సిద్ధమయ్యారని, అందులో భాగంగానే విదేశీ ఉద్యోగుల వల్లే విజయం సాధ్యమవుతుంది అంటూ ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఆయన వ్యాఖ్యలు మనం ఎలా చూడాలంటారు?
అంటే అమెరికా సౌదీ ఫోరంలో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. అంటే H1B వీసాలు వచ్చేవాళ్ళు, అంటే ఆ నైపుణ్యాలు కలిగిన నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లేకపోతే ఈరోజు అమెరికాలో ఏ పని సాగదు అనేది ఆయనకు అర్థమైంది. అయితే దీన్ని మనం ఆయన చెప్పగానే అబ్బా భలే అమెరికా రాణిస్తాడు Trump అనుకుంటే పొరపాటే. ఆయన మళ్ళీ ఒక మెలిక పెట్టాడు. మీకు నైపుణ్యాలు ఉన్నవాళ్ళు ఎక్కువ మందిని తీసుకుని మీరు అమెరికా రండి H1B మీద వచ్చి ఇక్కడ మా వాళ్ళకి మీరు నైపుణ్యాలు నేర్పించేసి మీరు కావాలంటే వెనక్కి వెళ్ళిపోండి. అంటే ఇప్పుడు కావాలంటే అన్నాడు, ఒకవేళ పని అయిపోతే వెంటనే వెళ్ళిపోమంటాడేమో.
ఓకే.
మీకు అర్థమైందా? అంటే తెలివిగా మాట్లాడుతున్నాను అనుకున్నాడు ఆయన. అయితే ఎందుకు వీళ్ళ అవసరం ఉంది ఇప్పుడు అంటే, ఆయన చాలా అమెరికాలో చాలా ప్లాంట్స్ పెడతాడట. ఆ ప్లాంట్లలో పనిచేయటానికి విదేశీ నిపుణులు కావాలి వాళ్ళకి. విదేశీ నిపుణులు అంటే ఎక్కువ శాతం భారతదేశం లేదా చైనా ఇలాంటి చోట్ల నుంచి వస్తారు. కాబట్టి ఆయన ఈ సందర్భాన్ని పురస్కరించుకుని దీన్ని మాగా సభ్యులు అర్థం చేసుకోవాలి అంటున్నాడు. వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు అని ఆయన కొంచెం అసహనంకి గురయ్యాడు. మాగా సభ్యులంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనేది మాగా. సో వాళ్ళ గురించి ఆయన మాట్లాడాడు. ఏది ఏమైనా అప్పట్లో $1,00,000 చేశాడు ఆయన, మీకు తెలుసు H1B వీసాకి. మళ్ళా దాని మీద కాదు, ఆల్రెడీ ఉన్న వాళ్ళకి అక్కర్లేదు, కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకంటూ మళ్ళీ దాన్ని మార్చాడు. అంటే ఆయన ఒక విధానాన్ని తీసుకొస్తూ ఆ విధానాన్ని ఆయనే వ్యతిరేకిస్తూ మళ్ళీ ఇంకేదో చెప్పాలనుకుంటూ కొంచెం గందరగోళంలో ఉంటాడు ఆయన.
అంటే అసలు డొనాల్డ్ Trump రెండవసారి అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలు, ఆయన వైఖరి మీద తీవ్ర వివాదాలు అయితే వచ్చాయి. మనం చూస్తూనే ఉన్నాం. ఆయన తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల కేవలం ఇతర దేశాలకు సంబంధించినటువంటి సభ్యులే కాదు, అమెరికన్లు కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. నిజంగా భారత ఉత్పత్తుల మీద భారీగా ఆయన సుంకాలు విధించారు. అయితే ఆ ఉత్పత్తుల్ని దిగుమతి చేసుకునే విషయంలో ఇప్పుడు కొంతమంది అమెరికన్లు కూడా తీవ్ర ఇబ్బందులను అయితే ఎదుర్కొంటున్నారు. ఇలా అసలు డొనాల్డ్ Trump వైఖరి, ఆయన మాట తీరు, ఆయన ఆలోచనలు అయితే కొంచెం భిన్నంగా ఉంటాయి. వీటిని ఎలా చూడాలంటారు?
అంటే ఆయన అనుకుంటాడు కోడి కుంపటి లేకపోతే తెల్లారదు అనుకుంటాడు.
భారతదేశం అదే ఇబ్బందులు పడిపోతుందని. కానీ మోదీ ఇంకా గట్టి మనిషి. అందుకని మనకి ప్రతిదానికి ఒక ప్రత్యామ్నాయం మనం చూసుకుంటాం. నువ్వు కాకపోతే ఇంకో కంట్రీ. ఇప్పుడు రష్యాతోటి మనం చమురు దిగుమతుల మీద మనం ఒప్పందాలు చేసుకుంటే దాన్ని భరించలేడు, అంతే కదా. సో అందుకని తాడి తన్నేవాడు ఉంటే తల తన్నేవాడు ఉంటాడని ఆయన అనుకుంటున్నాడు. కానీ ఇప్పుడు ట్రంపే దిగొచ్చినట్టుగా
అంటే H1B వీసాల రుసుము పెంచడం దేనికి, మళ్ళీ ఇప్పుడు విదేశీ ఉద్యోగులు కనుక లేకపోతే మనం విజయం సాధించలేమంటూ ఆయన మాట్లాడడం దేనికి? అంటే రియలైజ్ అయ్యాడా? రియలైజేషన్ వల్లే ఇప్పుడు ఇటువంటి వ్యాఖ్యలు చేశాడు ఆ డొనాల్డ్ ట్రంప్ అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇవాళ ఆర్థికంగా వాళ్ళు చాలా ఇబ్బందులకు గురి కాబోతున్నారు, ఇప్పటికే అవుతున్నారు. అమెరికా ఇవాళ చాలా అవస్థ పడబోతుంది రేపొద్దున్న. ఇవన్నీ ఆయన గ్రహించే ఇవాళ మాట మార్చాడు ఆయన. మరి ఇప్పుడు ఈ $1,00,000 అనేది మారుస్తాడా లేదా చూడాలి. ఎందుకంటే H1B visa మీద మరి ఇప్పుడు కొత్తగా మీరు రండి అంటే వృత్తి నిపుణుల్ని నువ్వు మరి ఫీజు మార్చాలి కదా. నువ్వు పాత ఫీజు తీసుకొస్తేనే వాళ్ళు వస్తారు, లేకపోతే ఎందుకు వస్తారు? అవసరం నీది. కాబట్టి ఇవాళ డొనాల్డ్ ట్రంప్కి అన్ని రకాలుగా కూడా జ్ఞానోదయం అయినట్టుంది. అయితే ఈ జ్ఞానోదయం ఎంతకాలం ఉంటుంది అనేది చూడాలి మనం. ఏది ఏమైనా ఇవాళ వృత్తి నిపుణులు కావాలి అని ఆయనే అంగీకరించాడు కాబట్టి ఆయనకి వాస్తవాలు కళ్ళకు కట్టినట్లు అర్థమై ఉన్నాయని అర్థమవుతుంది. సో ఖచ్చితంగా ఆయన ఇప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయాలను వెనక్కి తీసుకోవాలి.
ఈ రుసుము పెంచిన అంశం మీద సరళించేటువంటి అవకాశం ఉందంటారా?
ఆ అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత సుంకాల విషయంలో కూడా ఆయన కొన్ని విషయాల్లో ఆయన వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు రావాలంటే ఇవన్నీ కూడా జరగాలి కదా. మీరు ఒక కంట్రీ నుంచి మీరు మనుషులు రండి అన్నప్పుడు మీరు ఆ కంట్రీ ఆ దేశం మీద విధించిన సుంకాలు కావచ్చు, లేదు మీరు చెప్పినట్టు H1B రుసుము కావచ్చు, ఇవన్నీ తగ్గించాలి ఖచ్చితంగా.
ఇప్పుడు అమెరికా వ్యాప్తంగా డొనాల్డ్ ట్రంప్ ఏర్పాటు చేయబోతున్నటువంటి ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్లాంట్స్లో నైపుణ్యం కలిగినటువంటి విదేశీ ఉద్యోగులు అయితే ఆయనకు అవసరం. అందువల్లే ఇప్పుడు ఆయన ఇటువంటి వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు అంటారు.
అంతే, అవసరం మనిషిని మారుస్తుంది కదా. ఇప్పుడు అవసరం కోసం ఆయన ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది ఎంతకాలం ఉంటుందో మనకు తెలీదు. కాబట్టి ఆయన అవసరానికి ఇప్పుడు రూల్స్ మార్చాలి. రూల్స్ మార్చాక వీళ్ళు కూడా డిమాండ్ చేయాలి, మేము రావాలంటే మీరు మాకు ఖచ్చితంగా ఇన్ని సంవత్సరాలు మాకు ఉద్యోగం ఇవ్వాలి, లేదు ఇన్ని సంవత్సరాలు మాకు మమ్మల్ని అక్కడ ఉంచాలి. తర్వాత ఇంకా చాలా కండిషన్స్ మార్చాలి. అప్పుడు అది ఎంతవరకు వీలవుతుందో తెలియదు. అంటే భారతదేశం తరఫున కేంద్ర ప్రభుత్వం పెట్టాలి అలాంటి రూల్స్. ఎందుకంటే ఇండివిజువల్గా మనలాంటి వాళ్ళు అడగలేం. కాబట్టి ఇచ్చిపుచ్చుకునే ధోరణిలోనే ఏ దేశమైనా ఉండాలండి. అహంకారం ప్రదర్శిస్తే మళ్ళీ ఇవాళ మాట వెనక్కి తీసుకోవాలి, ఏదో మడమ తిప్పాలి, తర్వాత ఇగో మళ్ళీ మీరు రండి మాగా వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు అని అనుకోకూడదు. అది ఇప్పుడు ఇవాళ ట్రంప్కి వచ్చిన జ్ఞానోదయం మాగా వాళ్ళకు కూడా రావాలి. భారతదేశం కావచ్చు, లేకపోతే చైనా కావచ్చు, కొన్ని కంట్రీస్ నుంచి వృత్తి నిపుణులు వాళ్ళకి కావాలండి. ఖచ్చితంగా కావాలంటే మీరు వీసా ఫీజులు తగ్గించాలి, తర్వాత సుంకాలు కూడా తగ్గిస్తే ఖచ్చితంగా వీళ్ళు వస్తారు.
ఓకే అండి, thank you so much.